మరి భోగి రోజున గోదా కళ్యాణం చేస్తారు కదండి. ఈ భోగి రోజున ఈ గోదా కళ్యాణం చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని అంటే, గతంలో మనం చెప్పుకున్నాము గోదాదేవి ఏ విధంగా వచ్చింది అని అంటే, భూదేవి మరి ఒక రూపమే ఆండాళ్ తల్లి. ఆవిడ ఎలాగొచ్చింది అని అంటే కనుక, విష్ణు చిత్తుడికి విల్లిపుత్తూరులో అయోనిజగా ఆవిడ తులసీవనంలో లభించడం జరిగింది. సరే, ఆ విధంగా విష్ణువునే చిత్తమునందు కలిగినటువంటి అమిత భక్తుడైనటువంటి తన తండ్రికి అడుగుజాడల్లో, తండ్రి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉంది ఆ తల్లి. ఆ విధంగా పెరిగి పెద్దదవుతోంది. విష్ణువు యందు ఈ పిల్ల ఏ విధంగా అయితే పెరిగి పెద్దదవుతూ ఉందో, విష్ణువు యందు భక్తి ప్రపత్తులు కూడా అదే విధంగా పెరుగుతూ వస్తున్నాయి. ఆ భక్తి ఏదైతే ఉందో ఈ పిల్ల పెరుగుతున్న కొద్దీ ఆ భగవంతుడి మీద ప్రేమగా మారింది. మారి ఆ తర్వాత ఆ అమ్మవారు ప్రతి నిత్యము కూడాను అనుకుంటూ ఉండేదిట, ఇక్కడ నేనేదైతే ఉన్నానో ఈ విల్లిపుత్తూరులో, ఈ విల్లిపుత్తూరు అంతా కూడాను బృందావనము, ఈ నేనుండే ప్రదేశమంతా బృందావనము, నేను రాధని, ఇక్కడ ఉన్నటువంటి ఆయన, అక్కడ ఉన్నటువంటి వటపత్ర సాయి ఉన్నాడు కదా, ఆయన కృష్ణుడు అని, తన చుట్టూ ఉన్నటువంటి తన స్నేహితులు ఉన్నారు కదా, వారందరూ కూడాను గోపబాలికలు అని ఆమె అనుకుంటోందిట. అనుకొని రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినది మొదలు మకర రాశిలోకి ప్రవేశించే వరకు కూడాను నెల రోజులు పాటు కూడాను రోజుకు ఒక్కొక్క పాసురం చొప్పున ఆ తల్లి గానం చేస్తూ ఉంది. ఎటువంటి భక్తి అంటే ఆ భక్తికి కొలమానం లేదుట. ఆ కొలమానం లేకపోతే ఈవిడున్నది ఎక్కడా? ఇక్కడ విల్లిపుత్తూరులో ఉంది. ఆయన ఉన్నది ఎక్కడ? రంగనాథుడు శ్రీరంగంలో ఉన్నాడు. అంటే విగ్రహ రూపంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి కూడాను చెలింపజేసింది ఇంతటి భక్తి ప్రపత్తులు కలిగినటువంటిది. అంటే మనము గనక ఎంతటి భక్తి పారవస్యాన్ని, ఎంతటి భక్తిని గనక భగవంతుని యందు మనము కనపరుస్తామో ఆ భగవంతుని యొక్క అనుగ్రహము మన పైన పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్పటానికి నిదర్శనమే గోదాదేవి యొక్క చరిత్ర. అది ఎందుకని అనంటే, అక్కడ ఉన్నటువంటి స్వామి శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుడు ఎవరైతే ఉన్నాడో ఆయన విగ్రహ రూపంలో ఉన్నారు ఆ స్వామి. అటువంటి స్వామి చలించి అక్కడున్నటువంటి అమ్మాయి భక్తికి, గోదాదేవి యొక్క భక్తికి మెచ్చి అక్కడున్నటువంటి అర్చకులకి, స్వాములకి, అదేవిధంగా ఆ రాజుకి కూడా చెప్పి ఆ అమ్మాయిని అక్కడికి తీసుకురమ్మని చెప్పటం జరిగింది. అంటే ఎంతటి భక్తి ప్రదర్శిస్తే భగవంతుడు, అంటే విగ్రహ రూపంలో ఉన్నట్టి భగవంతుణ్ణి కూడాను చలించేటట్లు చేయగలిగినటువంటి భక్తి, అమితమైనటువంటి భక్తిని, నిష్కల్మషమైనటువంటి భక్తిని ఆవిడ కనపరిచింది. చూపించి ఆ విధంగా స్వామిని దగ్గరికి వెళ్తే అందరూ చూస్తూ ఉండగా ఆ రంగనాథుల్లో ఆ తల్లి గోదాదేవి ఐక్యమైపోయింది. ఆ రోజున వారి కళ్యాణం జరిగింది కదా, అందుకు కాను ప్రత్యేకగా ప్రతి సంవత్సరము కూడాను గోదాదేవి కళ్యాణం అనేటటువంటిది ఈ రోజున చేయటం అనేటువంటి పరిపాటిగా వస్తున్నటువంటిది. 8వ శతాబ్దం అంటే ఇక్కడ దాదాపుగా మనకి కనుక గమనిస్తే 1100 సంవత్సరాల క్రితందే అని చెప్పుకోవచ్చు. ఆనాటి నుంచి నేటి వరకు కూడాను ప్రతి సంవత్సరము ఈ భోగి రోజున గోదాదేవి ఆ స్వామిలో, ఆ రంగనాథుల్లో ఐక్యమైనటువంటి రోజు, వారికి కళ్యాణం జరిగినటువంటి రోజు కాబట్టి, వారిద్దరికీ కళ్యాణం జరిగిన రోజు కాబట్టి ప్రతీకగా ప్రతి సంవత్సరం కూడాను ఈ గోదా కళ్యాణం అనేటటువంటిది ఈ భోగి రోజున చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.